మా సర్వీస్ ఎట్లా ఉంది అని రే ర్యాంకింగ్ ఇవ్వండి అని మీకు ఎవరికైనా వచ్చి అనుభవం ఉంటుంది రేటింగ్. దానికోసం అంటే ప్రజలు సంతృప్తిగా ఉన్నారా? అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈ పదకొండు సంవత్సరాలు ఈ దేశం ఈ దేశంలో ఉండే ప్రజల కోసం ఏం చేస్తా ఉంది, అదేవిధంగా గత ప్రభుత్వాలు ఏం చేశాయి. మీరు ఒక అందరూ బీజేపీ కార్యకర్తలైనా నేను ఎందుకు చెప్తున్నా అంటే కనీసం ఈ విషయాల్ని మన మన స్థాయిలో గ్రామాల్లో తీసుకెళ్ళాలండి. అందరూ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రికి క్యాండిడేట్ ప్రకటించగానే విపక్షాలన్నీ నవ్వుకున్నాయి. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న ఇంత దేశానికి ఎట్లా అవుతాడే అని కొంతమంది ఇబ్బంది పడ్డారు. ప్రజలందరూ ఆయన్ని ఆశీర్వదించారు. రెండు వందల ఎనభై మూడు సీట్లతో మొదటిసారిగా ప్రధానమంత్రి చేశారు. ప్రధానమంత్రి చేసిన తర్వాత బహుశా భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ ఏ ప్రధానమంత్రి చేయకుండా ఏం చేశాడు ఆయన? ప్రధానమంత్రి పోస్టు పోయేటప్పుడు, ప్రమాణ స్వీకారం పోయేటప్పుడు ఏం చేశాడు? మనం కూడా దాన్ని అమ్మ కాళ్ళకు మొక్కుతుంటాం, ఆశీర్వదించుకొని పోతాం అని చెప్పి ఏ ప్రధానమంత్రి చెయ్యని పని ఆయన చేశాడు. బీజేపీ కార్యకర్తలు అందరం పార్లమెంట్ మెట్లకి నమస్కారం చేసుకొని పోయి వేదిక మీద ప్రసంగించేటప్పుడు ఏం చెప్పాడు ఆయన? ఎందుకంటే ఇట్లా అడిగితే మీకు కొంచెం గుర్తుంచుకొని రేపు మాట్లాడుతాను.
అధ్యక్షులు చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా విచ్చేసినటువంటి ఇక్కడికి సో అటు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ ఈరోజు అప్రహితంగా ప్రజల ఆశీస్సులతో ఇందుగలడందు ఎందెందుగలదు సందేహములదు సర్వాంతరామి చక్రి అన్నట్లు ఈరోజు దేశం యావత్తు ప్రపంచంలో ఈరోజు చూసుకుంటే ఢిల్లీ నుంచి గల్లీ వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈరోజు కేంద్రంలో ఈరోజు రాష్ట్రం.
ప్రజలకు తెలియజేయాలి. ఇంకా పెద్దలు ఉన్నారు కాబట్టి వారు క్షుణ్ణంగా ఆ విషయాలన్నీ మీకు తెలియజేస్తారు. ఈ యొక్క అవకాశం కల్పించినందుకు బుక్కరాయ సముద్రం మండల అధ్యక్షులకు అలాగే మండల కమిటీకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
డాక్టర్ శ్రీధర్, జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కోనంకి శ్రీధర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఎస్సీ మోర్చా ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు సాకే శివశంకర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. షేర్ తీసుకోండి.